ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీ గోమాత తల్లి నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనము ముఖ్యమైన విషయము తెలుసుకుందామండి. ప్రతి హస్తరేఖలలో, ప్రతి హస్తంలో ఉండబడినటువంటి రేఖలను మనం పరిశీలించినట్లయితే అవి సామాన్యంగా మనము అనుకుంటున్నాము రేఖల్ని, కానీ సామాన్యం కావండి. మన జీవితాన్ని అవి ఒక విధానంగా నిలబెట్టేటువంటి రేఖలుగా మనము తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడ మనము ఈ వీడియోలో తెలుసుకునేటువంటి విషయం ఏమిటి అంటే ఇక్కడ విషయం పరిశీలనగా చూసినట్లయితే ఇక్కడ ఉండబడినటువంటి రేఖలో ఇక్కడ ఉండబడినటువంటిది మనము కామన్గా ప్రతి ఒక్కరి చేతిలో కుడి చేతిలోను ఎడమ చేతిలోను ఉంటుంది. అయితే మగవారికైతే ఈ యొక్క రేఖ పర్పస్లో కనుక పరిశీలించినట్లయితే మగవారి కుడి చేతిలో ఇది భార్య అంటే భార్య రేఖ అంటే ఇట్లా తనకు వచ్చేటువంటి భార్య ఉండబడినటువంటి విధానంగా ఆ రేఖగా మనం చెప్పవచ్చు. ఇది భర్త రేఖగా మనం చెప్పుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇక్కడ మనం తీసుకోవాల్సినటువంటి ముఖ్య విషయములలో ఈ రేఖకు ఇక్కడ ఉన్నటువంటి భార్య రేఖ భర్త రేఖ అనేది కనుక ఇలా కలిసి ఉన్నట్లయితే మనకు చాలా వరకు మంచిదండి. ఎందుకంటే ఇలా కలిసి ఉంటేనే వారి యొక్క బంధం చక్కగా నిలబడుతూ ఉంటుంది. అంటే పెండ్లైనాక వారి యొక్క అన్యోన్య దాంపత్యం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పడం శాస్త్రంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే ఎప్పుడైతే ఈ యొక్క ఈ రేఖలు ఇలా మధ్యలో ఇవి ఏమి కలవకుండా దూరంగా విడివిడిగా ఉన్నాయనుకోండి, అప్పుడు వీరు అంటే పెళ్ళి అయినాక కొద్ది రోజులు అంటే ఒక సంవత్సరం లేదా 2 సంవత్సరాలు, అలా 1 సంవత్సరం 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కలిసి ఉంటారు. వారికి సంతాన విధానం పిల్లలైతే కావచ్చు, లేదంటే ఒకవేళ ఇలా కనుక ఉంటే విడిపోవచ్చు అనేది కూడా మనకు శాస్త్రంలో చెప్పడం అనేది జరిగింది. ఎంతో మందిని మేము హస్తరేఖలను పరిశీలించినాక కూడా ఈ యొక్క నిర్ణయానికి కూడా రావడం అనేది జరిగింది. ఎప్పుడైతే ఈ రెండు రేఖలు దూరంగా ఉంటాయో వారికి చాలా వరకు ఇబ్బందులు అంటే భార్యాభర్తల ఇబ్బందులు వచ్చే అవకాశాలు, భర్త భార్యకు అనేది వీళ్ళు దూరంగా అంటే కొన్ని సంవత్సరాలు వేరే ప్రాంతంలో ఉండడము, లేదంటే చీటికి మాటికి గొడవలు, ఇలాంటివన్నీ మనకు ఈ యొక్క అలాంటి జాతకంలో మనకు అవపడుతూ ఉంటుందండి. అంటే మేము చూసినటువంటి హస్తరేఖల్లో కొన్ని వందల హస్తరేఖలను పరిశీలన చేశాము. అందులో అరుదుగా అవపడినటువంటి ఈ రేఖలను కనుక మేము పరిశీలించి వారి భార్యాభర్తల కుటుంబ నేపథ్యాన్ని కనుక పరిశీలించినప్పుడు ఏం జరిగింది అంటే, గొడవలు జరిగి ఒక్కొక్కసారి విడాకులు వరకు దారి తీసి విడాకులు కూడా అయ్యి దూరంగా వెళ్ళిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. విడాకులంత వరకు రావడము, అలాంటి గొడవలు రావడము, ఒకవేళ అలా ఉన్నప్పుడైతే ఇలా ఉన్నప్పుడు అలా ఎప్పటికీ గొడవలతో ఏండ్ల తరబడి అది కొనసాగుకుంటూ ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కావున ఈ రేఖలు ఇలా ఉండడానికి మనం అనుకుంటాము. ఈ రెండు రేఖలను మనం పరిశీలించినట్లయితే ఒక 90% వీటి యొక్క విధానం బట్టి మనం పరిశీలించవచ్చు. అంటే 90% ఇలా ఉన్నట్లయితే ఇలా దూరం ఉన్న వారికి చాలా ఇబ్బందులని, చాలా రకరకాలైన కష్ట నష్టాలు సంభవించి భార్యాభర్తలు దూరమై విడాకులుగా లేదా చాలా రకాల కష్టాలతో ఇద్దరు కొనసాగుతూ, లేదా కొన్ని ఒకసారి ఒక సంవత్సరం కలిసి ఉండి మరో సంవత్సరం అత్తగారింటికి అంటే తల్లిగారింటికి వెళ్ళడం, ఇట్లాంటి అవి కొనసాగుతూ ఉంటాయి. అవి మనకు ఇలాంటి రేఖల వల్ల తెలుసుకోవచ్చు. అంటే ఇక్కడ ఈ రెండు హస్తరేఖలు అంటే ఇది పురుషుని యొక్క చేయి ఉన్నటువంటి రేఖ హస్తరేఖలు పరిశీలించినప్పుడు మనకు ఈ రెండు రేఖలు పరిశీలించారు. అటు తర్వాత స్త్రీ యొక్క హస్తాన్ని పరిశీలించినప్పుడు ఆ యొక్క స్త్రీ విధానంలో హస్తరేఖలు ఈ రెండు రేఖలు ఎలా ఉన్నాయి అని మనం పరిశీలించుకోవచ్చు. కావున ఈ యొక్క హస్తరేఖల విధానంలో ఈ రెండు రేఖలు దూరం ఉండడం వల్ల వచ్చేటువంటి కష్ట నష్టాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. వీటి పరిహారం ఏంది గురువు గారు అంటే, హస్తరేఖల విధానంలో భార్య భర్తల విధానంలో గణపతి హోమము చేసినట్లయితే, గణపతి హోమం చేసినట్లయితే వారికి చాలా రకాలైన దోషాల నుంచి నివారించబడి వీరికి సరైనటువంటి అంటే జాతకం సంబంధించినటువంటి రత్న ధారణ కనుక ఈ ఎక్కడైతే మనకు జరిగిందంటే చూపుడు వేలుకు ఒక రత్నాన్ని కనుక మనం ధరించుకున్నట్లయితే ఈ యొక్క దోషం నుంచి మనము బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. హస్తరేఖను పరిశీలించుకోవాలి, జన్మ జాతకాన్ని పరిశీలించుకోవాలి. ఇలా పరిశీలించినట్లయితే తప్పనిసరి పరిష్కార మార్గం మనకు కనిపిస్తుందని చెప్పుకోవడం జరుగుతూ ఉంది. అయితే మరీ ముఖ్యంగా ఈ రెండు రేఖలు ఉన్నటువంటి వాళ్ళు మీ చేతిలో అలాంటి రేఖలు పెనవేసుకుని ఉన్నాయా, ఇట్లా కలిసి ఉన్నాయా లేదా విడిపోయి ఉన్నాయా ఒక్కసారి మీరు చూడవచ్చు. దానివల్ల ఏమైనా ఇబ్బందులు కనుక ఉన్నట్లయితే ఈ యొక్క వీడియోను చూసిన తర్వాత ఒకవేళ మీకు కొన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే, రేఖల గురించి ఏమైనా సందేహాలు ఉంటే మాకు ఫోన్ చేయగలరు. ఈ యొక్క ఫోన్ నెంబర్కు ఫోన్ చేయగలరు. 8790314636కు ఫోన్ చేసి రాలండి. ఈ వీడియోను చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం అండి.